ఫ్రెండ్స్, హైదరాబాద్ అంతర్జాతీయ నగరం. కేటీఆర్ గారి ప్రసంగాలు, కేసీఆర్ గారు గతంలో చేసిన ప్రసంగాలు. అవును కదా, రోడ్డు మీద గుంతుంటే చూపిస్తే 10,000, రోడ్డు మీద నూనె పడితే ఎత్తుకునేటట్టు చేస్తాం. హుస్సేన్ సాగర్లో కొబ్బరి బొండాలు కొనుక్కొని తాగుకుర్రి, కొబ్బరి నీళ్ళలాగా చేస్తాం. రూపాయి బిల్లు వేస్తే కనిపించాలి. హైదరాబాదులో వరదలు వస్తే మనిషికి కుటుంబానికి 10,000 ఇస్తామంటిమి, సగం ఇస్తే మిగతా వాళ్ళని మీ సేవలలో అప్లై చేయమంటిమి. ఒక్కొక్కరు 200 500 పెట్టి లైన్లు కట్టి ఒక్కొక్క రోజంతా అప్లై చేసి వాళ్ళకి 10,000 రాకపాయే. వరంగల్లో వరదలు వస్తే మనిషికి 10,000 ఇస్తామంటే ఇయ్యకపోతిమి. ఖమ్మంలో వరదలు వస్తే మనిషికి 10,000 ఇస్తామంటే ఇయ్యకపోతిమి. ఇస్తాంబుల్ చేస్తామంటిమి. హైదరాబాద్ని తక్కువ చేస్తామన్నమా? ఓయమ్మ ఓయమ్మ, కార్లు గవర్నరు ఇంటి ముందు కార్లు బోట్లు అయిపోతున్నాయి. అప్పుడు నిజాం కట్టిన డ్రైనేజే ఉంది. కొత్తగా నగరాన్ని మనం డెవలప్ చేయాలి, లండన్ లాగా చేయాలి. నమ్మినాము, ఎందుకంటే మున్సిపల్కు కేటీఆర్ గారే స్విట్జర్లాండ్లు, అమెరికాలు, ఎక్కడెక్కడో విదేశాలలో చదువుకొని వచ్చిన ఆయన మున్సిపల్ శాఖ మంత్రి కాబట్టి ఇక అయిపోతాయి. హైదరాబాద్కు ఇక అసలు మామూలుగా కాదనుకున్నాం. ప్రైవేటు కంపెనీలు వాళ్ళ సొమ్ముతోని వాళ్ళు మాదాపూర్లో బిల్డింగ్లు అద్దాలు వేసి కడితే పెద్ద పెద్ద బిల్డింగ్లు వాళ్ళు కట్టుకున్నారు. ఆ బిల్డింగ్లను చూపించి ఈయన ఏదో నగరాన్ని నిర్మించినట్టుగా సినిమా యాక్టర్లను తీసుకొచ్చి లయ గారు, రజనీకాంత్ గారి స్టేట్మెంట్లని ప్రతి ప్రసంగంలో చెప్పుకుండ్రి. మాదాపూర్లో బిల్డింగ్లు వచ్చినాయి అంటే ఆ బిల్డింగ్లు అద్దాలతో కట్టుకునేది ఎవరండి? విప్రో వాళ్ళు విప్రో వాడు కట్టుకుంటాడు, ఐబిఎం వాడు ఐబిఎం కట్టుకుంటాడు, మైక్రోసాఫ్ట్ వాడు మైక్రోసాఫ్ట్ కట్టుకుంటాడు. ఇంకెవరైనా ప్రైవేటు బిల్డర్లు మీరు ఆ ల్యాండ్ ఏమైనా డిస్ప్యూటెడ్ సెటిల్మెంట్ చేస్తే వాడు పెద్ద బిల్డింగ్ కట్టుకునే, రియల్ ఎస్టేట్ వాళ్ళు కట్టుకుంటారు. వాళ్ళందరు బిల్డింగ్లు చూసి పెద్ద పెద్ద హై రేజ్డ్ బిల్డింగ్లు చూపించేసి హైదరాబాదు నేను డెవలప్ చేసిన. హైదరాబాదు అప్పుడు నువ్వు డెవలప్ ఏం చేయాలి? ఆ కట్టుకున్న వాళ్ళకు ఆ డ్రైనేజ్ వాటర్ పోయేటట్టు చేయాలి. వర్షం పడితే అక్కడ మునగకుండా కార్లు బోట్లు కాకుండా రెయిన్ డ్రైన్ కట్టాలి. మొత్తం ఎక్కడికక్కడ మనం ఇంటర్నెట్ సౌకర్యం వేసుకుంటట్టు రోడ్లు దవ్వకుండా ఆ రోడ్లు వేసేటప్పుడే పక్కకు వేసేటట్టు ఉండాలి. ఫ్యూచర్లో గ్యాస్ పైప్ లైన్లు వస్తే గ్యాస్కు, ఇంటర్నెట్ కేబుల్స్కి, కరెంట్ అండర్ గ్రౌండ్ కేబుల్ వస్తే రేపు అండర్ గ్రౌండ్ కరెంటు కేబుల్కి అవన్నీ ప్రొవిజన్స్ ఇచ్చి నువ్వు చేస్తే నిజంగా కూడా యంగ్ విదేశాలలో చదువుకొని ఇంగ్లీష్ మాట్లాడే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నాడని మురుసుదుము.
నువ్వు ఏం చేయకుండా ఇవాళ మళ్ళా ఏదో చేయబోతుంటే ప్రభుత్వాలు అడ్డం పడ్డట్టు వ్యంగ్యము, సర్కాస్టిక్ ఇవన్నీ చేయకుండా అడ్డం పడే వ్యవహారంతో మాట్లాడడం. సరే, ఇప్పుడు ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందనే దాని మీద ఇట్లా కాదు గిట్లా చేయాలనడంలో తప్పులేదు. కానీ అసలు మొత్తమే ఇవి అభివృద్ధి చేయొద్దు, ఈ చెరువులు నాలాలు అట్లనే అక్రమ కట్టడాలు కావాలి. 28,000 అక్రమ కట్టడాలు ఉన్నాయని కేసీఆర్ గారే చెప్పే. మరి అక్రమ కట్టడాలని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే జిహెచ్ఎంసీ 10,000 రూపాయలు గిఫ్ట్ వోచర్లు ఇస్తామంటారు. రోడ్డు మీద ఏంటి అవి టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ చేస్తున్నాం అంటివి, సైకిల్ పాతులు అంటిరి. ఇవాళ రేపు కరెంటు ఎలక్ట్రికల్ కార్స్ వస్తున్నాయి, హైడ్రోజన్ కార్లు వస్తున్నాయట. మరి అవన్నీ కూడా వస్తే ఎక్కడ ఆ యొక్క ఫెసిలిటీసు? ఈ రకంగా ఏది ఏం చేసి ప్రతిదానికి 10,000 10,000 10,000 అంటిమి. రోడ్లు అద్దం అంటిమి, హుస్సేన్ సాగర్ కొబ్బరి నీళ్ళు అంటిమి, ఉన్న హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ అంతా మురికి కూప చేస్తే ఆడ జీవోలు చేసి మొత్తం అగ్రికల్చర్ ఏరియాలో ఫామ్ హౌజులు కట్టుకొని ఆ మూసీ నది ఆడ వికారాబాద్ నుంచి వచ్చే దగ్గర మొత్తం కట్టడాలు వచ్చే. ఇప్పుడు అసలు క్యాచ్మెంట్ ఏరియా ఏడుంది, ఆ మూసీ నదికి పిల్ల కాలువలు ఏడున్నాయి, ఆ కాలువలు మరమ్మతు చేస్తారా చెయ్యరా? ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మొత్తం ఫస్టే ఇండ్లు కూలగొడతా ఉన్నారు. వారికి ఆల్టర్నేటివ్ మెకానిజం ఏముంది? అసలు ఆ నదిని ఏ రకంగా డెవలప్ చేస్తారు? దాని విస్తీర్ణం ఎంత ప్రజలకు ఒకసారి చెప్పండి. దాని వెడల్పు ఎంత ఉండే మూసీ నదిది గతంలో, ఎంత పొడవు ఉంది, ఇప్పుడు మళ్ళీ ఎంత వెడల్పు చేస్తారు? షాపింగ్ మాల్ ఎక్కడ కడతారు? ఒరిజినల్ నదిని రెస్టోర్ చేసిన తర్వాత మనం ఇసుక తిన్నలు ఏర్పడ్డ తర్వాత దాని తర్వాత షాపింగ్ మాల్లు ఉంటాయా? మళ్ళీ నదిని కట్టుకొని దాని మీదనే మీరు బ్రిడ్జీలు వేసి దాని మీదనే షాపింగ్లు పెట్టి మళ్ళీ అందులో అన్ని వ్యర్థ పదార్థాలన్నీ మళ్ళీ మూసిలో విసిరేసేటట్టు చేస్తారా? అన్ని డస్ట్బిన్లు కానీ ఆ రకంగా ఏర్పాట్లు జరుగుతాయా? అసలు ఎట్లా డెవలప్ చేస్తారు? దాని నమూనా ఏంటి? ప్రజల ముందుకు పోతే పెట్టొచ్చు కదా ఒక గ్రాఫిక్స్ ఏదో. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు బాగా పెడుతుండే గ్రాఫిక్స్, ఏదైనా చేయబోతుంటే అటువంటి గ్రాఫిక్స్ పెట్టొచ్చు కదా కనీసం. సో ఇట్లా ప్రజల్ని మొత్తం మోసం చేసే రాజకీయ నాయకులు తయారైపోయినారు తెలంగాణలో. వీరి భర్తం పట్టాల్సిన అవకాశం ప్రజలకు ఉంది. ప్రజలారా మేల్కొనండి. ఎవరైతే డబుల్ టంగ్తో మాట్లాడతారో, రెండు విధానాల వ్యవహారాలు చేస్తారో, గతంలో ఏం చేయకుండా ఇప్పుడు ఉరుకులాడతారో అలాగే వాతలు పెట్టండి అని చెప్పి తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాను.